మొంథా తుఫాన్ kakinada తీరానికి దగ్గరయ్యే కొద్దీ ఈదురుగాలుల ప్రభావం మరింత పెరుగుతోంది. చిన్న చిన్న రేకుల షెడ్లు ఎగిరిపడుతున్నాయి. అయితే మరోవైపు తుఫాన్ పునరావాస కేంద్రాలకు ప్రజలను, అధికారులను, ప్రజాప్రతినిధులు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. గర్భిణీలు, బాలింతల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని చెబుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం kakinada తీరం నుంచి మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
తుఫాన్ ప్రభావం kakinada జిల్లాపై చూపించడం ప్రారంభమైంది. మనం ఇప్పుడు kakinada ఎన్టీఆర్ బీచ్ వద్ద ఉన్నాం. ఇక్కడ బీచ్లో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి, ఈదురుగాలు వీస్తున్నాయి. ఈ నిన్నటి వరకు ప్రశాంతంగా ఉన్న సముద్రం ఒక్కసారిగా అలలు విరుచుకుపడుతున్నాయి. సుమారు నాలుగు మీటర్ల మేర సముద్రం కెరటాలు అయితే ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. చూస్తున్నాం మనం, కెరటాలు అయితే సముద్రం ఒడ్డుకు కూడా విరుచుకుపడుతున్న పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలో కాకినాడలో అసాధారణమైన వాతావరణం అయితే నెలకొంటుంది. కొద్దిసేపటి ఎండ, కొంతసేపు విపరీతమైన వర్షం కురుస్తున్న పరిస్థితి అయితే కాకినాడలో నెలకొంటున్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే మొంథా తుఫాన్ ప్రభావం నుంచి ప్రజలను కాపాడడానికి అయితే అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు సిద్ధమయ్యారు. లోతట్టు ప్రాంతాలు, శిథిల శిథిలావస్థలో ఉన్న భవనాల్లో నివసిస్తున్న ప్రజలను అయితే సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నారు. పునరావాస కేంద్రాల్లో వారిని తరలించి వారికి కావాల్సిన ఆహార ఏర్పాట్లు అయితే ఇప్పటికే చేయడం జరిగింది. అక్కడ నిత్యావసర సరుకులు కానీ, పాలు, పిల్ల చంటి పిల్లలకు కావాల్సిన పాలు, అలాగే గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలకు కావాల్సిన అత్యవసర మందులు కూడా ఆ పునరావాస కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ ఈదురుగాలులు మరింత బలంగా వీస్తే కనుక, అంటే తుఫాను kakinada తీరం వెంబడి తీరం తీరంలో తుఫాను తీరం దాటొచ్చని, kakinada సముద్రంలో ప్రాంతంలో తీరం దాటొచ్చని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో గరిష్టంగా గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఇప్పటికే అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. కరెంటు వైర్లు అలాగే స్తంభాలు పడిపోతే కనుక వెంటనే వాటిని పునరుద్ధరించడానికి, పడిపోయిన చెట్లను రోడ్లపై నుంచి తొలగించడానికి జేసీబీలను అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను అయితే సిద్ధం చేశారు. మొత్తం మీద ఈ ఇతర జిల్లాల నుంచి వెయ్యి మంది ఎలక్ట్రిక్ పనివారిని కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కరెంటు ఎట్టి పరిస్థితుల్లోనూ కరెంటు పోయిన వెంటనే వాటిని పునరుద్ధరించే చర్యలు కూడా ప్రారంభమవుతాయని అధికారులు చెప్తున్నారు. ఇక్కడ తుఫాన్ పునరావాస కేంద్రాల్లో కూడా వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల ప్రజలు పునరావాస కేంద్రాలకి వెళ్ళడానికి మొండికేస్తున్నారు. వారిని నచ్చజెప్పి పునరావాస కేంద్రాలకైతే తీసుకెళ్ళడానికి అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ వారు తమ విలువైన సామాగ్రిని కానీ వస్తువులను కానీ వదిలి వెళ్ళడానికి అయితే ఇష్టపడటం లేదు. ఒకవేళ ఇల్లు ఇల్లు ఖాళీ చేస్తే కనుక అక్కడ పోలీసు సిబ్బందిని కూడా ఏర్పాటు చేస్తాము, ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఏ ఇబ్బంది కలగదు అని ప్రజాప్రతినిధులు వారికి నప్ప నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద ఇక్కడ kakinada జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే మొత్తం ఒక ఇరవై వేల మందిని అయితే పునరావాస కేంద్రాలకు అయితే తరలించారు. సుమారు రెండు వందల ఎనభై పునరావాస కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. రెండు వందల యాభై పాఠశాలను గుర్తించి వాటిని పునరావాస కేంద్రాలుగా వాడుతున్నారు. మెడికల్ ఎమర్జెన్సీ సిబ్బంది, మెడికల్ డాక్టర్లు అలాగే నర్సులు కూడా ఈ పునరావాస కేంద్రాల వద్ద పునరావాస పునరావాస కేంద్రాల వద్ద షెల్టర్ తీసుకుంటున్న ప్రజలను అయితే వారికి కావాల్సిన అన్ని వైద్య సదుపాయాలు కల్పిస్తున్నారు. ఈ వాతావరణం చూస్తున్నాం, ఒక్కసారిగా సముద్రం అలలు అయితే ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. కాకినాడ తీరంలో అలజడి రేగుతుందని చెప్పుకోవచ్చు. ఇక అలలు ఒక్క ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. సుమారు ఐదు ఆరు మీటర్ల ఎత్తుకి ఈ అలలు ఎగిసిపడుతున్నాయి. రానున్న రాబోయే సమయంలో అంటే రాబోయే నాలుగైదు గంటల్లో ఈ అలల ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉంది. కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్ళే బీచ్ రోడ్ను అయితే నిన్న ఉదయం నుంచి మూసివేయడం జరిగింది. పోలీసులు ప్రత్యేకంగా ఇక్కడ గస్తీ ఏర్పాటు చేశారు. ఎవరు ఈ బీచ్లోకి రాకుండా, సముద్ర తీర ప్రాంతంలో తిరగకుండా అయితే పోలీసులు అయితే గస్తీ ఏర్పాటు చేశారు. అణువణువున ఇక్కడ బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఈ రోడ్డును మొత్తం పోలీసులు తమ ఆధీనంలో తీసుకున్నారు. ఎవరు కూడా ఈ రోడ్లపై ప్రయాణించడానికి వీల్లేదని ఆంక్షలు విధించడం, అటు ఉప్పాడ ప్రాంతం నుంచి ఇటు కాకినాడ ప్రాంతం వరకు పోలీస్ బారికేడ్లు అయితే ఏర్పాటు చేశారు. ఎవరు ఈ రహదారిపై ప్రయాణించకుండా పోలీసులు అయితే అదుపు చేస్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ ఈ మొంథా తుఫాన్ ఎప్పుడెప్పుడు తీరం దాటుతుందని ప్రజలు ఎంతో ఉత్కంఠత ఎదురు చూస్తున్నారు. రాబోయే కాల రాబోయే సమయంలో అంటే నాలుగైదు గంటల్లో ఈ గాలి ఉధృతి మరింత పెరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే భారీ వర్షాలు కూడా కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఇక్కడ అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఒక్క ప్రాణం కూడా పోకుండా ఈ విపత్తును ఎదుర్కొనేందుకైతే అధికార యంత్రాంగం సిద్ధమైంది. సీఎం chandrababu అలాగే డిప్యూటీ సీఎం pawankalyan ఆదేశాల మేరకు అధికార యంత్రాంగం విస్తృతంగా తమ పనులు అయితే ప్రారంభించారు. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం, విపత్తును సమగ్రంగా సమర్థవంతంగా ఎదుర్కొనేందుకైతే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ఇప్పుడు ఈ గాలి ఉధృతి మరింత పెరిగింది. ఈ నేపథ్యంలోనే కరెంటు స్తంభాలు కానీ చెట్లు కానీ పడిపోయే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అధికారులు మరింత అప్రమత్తమై ఇక్కడ ఉన్న ప్రజలను అలాగే సిబ్బందిని కూడా అప్రమత్తం చేసే అవకాశం కల్పిస్తుంది. మొత్తం మీద ఈ తుఫాను ఎప్పుడెప్పుడు తీరం దాటుతుందా, ఎటువంటి ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగకుండా తుఫాను తీరం దాటాలని కూడా జిల్లా ప్రజలైతే తమ ఇష్టదైవాలకు మొక్కుతున్న పరిస్థితి అయితే జిల్లాలో నెలకొంది. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో చేసి దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.